హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటో చూడండి, చూపించిన కర్ణాటక స్టైల్లో ముల్లంగి సాంబార్. ఫ్రెండ్స్, సింపుల్గా చేస్తాము, బాగా టేస్టీగా ఉంటుంది. ఎట్లా చేస్తామో చూడండి. ముల్లంగి దీంట్లో కూడా చాలా రెసిపీస్ చూపిస్తాము. ఇది కందిబ్యాళ్ళు ఫ్రెండ్స్, కందిబ్యాళ్ళు కడిగి పెట్టుకోండి. ఇది బ్యాళ్ళు చిక్కగా కావాలంటే కొంచెం చాలా వేసుకోండి, మీడియంగా కావాలంటే మేము మీడియంగా వేసుకోండి, ఎంత కావాలో అంత తగినంత. ముల్లంగి ముల్లంగి కాల్ కేజీ ముల్లంగి, ఏదో టమాటోనా టమాటో, పసుపు ఫ్రెండ్స్. పసుపు హెల్త్కి చాలా మంచిది, పసుపు కొంచెం చాలా వేసుకోండి పర్వాలే. పసుపు
ఏమంటే రాళ్ళు పిచ్చింది.
అవునా సరే. ఉప్పు ఫ్రెండ్స్, సాల్ట్ కొంచెంగా వేసినాను, కావాలంటే వేసుకుందాము. కరివేపాకు కొంచెము ఫ్రెండ్స్, నీళ్ళు తగినంత చాలు కదా. గంట కలుపెడదామా? బ్యాళ్ళు, ముల్లంగడ్డలు, టమాటో, కరివేపాకు, పసుపు, ఉప్పు ఎంత వేసిన రెండు విజిల్ మూతేసారా ఇది ఫ్రెండ్స్.
రెండు విజిల్.
ఇది కూడా అంత కుక్కర్లోకి వేసినాము. ఇది టూ విజిల్ రావాలా. టూ విజిల్ వచ్చినాక వచ్చేపాటికి ఇది మసాలా వేయించుకుంటాము. ఇది స్టవ్ మీద పెట్టారా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, దీనికి మసాలా రెడీ చేసుకుంటాము. ఆయిల్ కొంచెం నాలుగు స్పూన్లు,
ఏమన్నా శనగ
అవునా?
శనగబ్యాళ్ళు వేసుకోలేదు అంత నూనె ఎక్కువ, ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు,
మంచిగా.
మెంత్య, ఎంత ఫ్రెండ్స్
ఏమన్నా వాసన గమ్మని వస్తుంది.
కొంచెం
ఆక ఎర్రగడ్డ.
ఎర్రగడ్డలు,
తెల్లగడ్డలు దాంట్లో ఉందా
ఏమి చేయకున్నా వాసన మాత్రం సూపర్గా వస్తుందన్న.
కదా? భలే ఉంది.
ఉమ్.
హ్మ్.
టమాటోలు,
టమాటా కొంచెంగా వేసిండావు కదను?
చాలు, దాంట్లో కుక్కర్లో కూడా వేసినాం కదా.
ఆ! ఆ!
చింతపండు లాస్ట్లో కొంచెం వేస్తాం.
హ్మ్. హ్మ్.
కొబ్బరి,
పచ్చి కొబ్బరి.
పచ్చి.
పచ్చి కొబ్బరి మిక్సీకి వేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కొత్తిమీరకు, సాంబార్ ఫ్రెండ్స్ చూడండి, మిక్సీ జార్లోకి వేస్తున్నాము. కొంచెం చల్లారినాక మిక్సీ పట్టాల. ముల్లంగి హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. ముల్లంగిలో చాలా రెసిపీస్ ఉన్నాయి, చూపిస్తాము. చట్నీ చేయొచ్చు, సాంబార్లు వెరైటీ వెరైటీగా చేయొచ్చు
హ్మ్.
ఫ్రెండ్స్. చూడండి, కారం పొడి వేస్తూ ఉన్నాను. ఇది చాలా కారం ఉంటుంది. వన్ హాఫ్ స్పూన్ మాత్రం వేసినాను. మసాలా పొడి,
ఇప్పుడు అది మిక్సీ పట్టేయాలనా ఆత్మ?
మిక్సీ పెట్టాల. ఇప్పుడు కొంచెం చల్లారినాక మిక్సీ పెట్టాలి ఫ్రెండ్స్. కొంచెం చల్లారినాక మిక్సీ పట్టి ఆ మసాలా వేసుకోవాలి సాంబార్. మసాలా వేసిండేది మసాలా వేసిండేది మంచి స్మెల్ వస్తుంది, గమ్మని వస్తుంది. ఇది ఊర్లో అదే కుక్కర్లో ఉడకపెట్టిన ముల్లంగి బ్యాళ్ళు ఎట్లా కలర్ వచ్చింది చూడండి, మంచి కలర్ వచ్చింది. వేసేద్దాంరా.
వేసేనా? గంటలో ఎట్లా తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, మసాలా ఎంత బాగా వచ్చిందో, చాలా మంచి స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది సాంబార్ ఇప్పుడే. ఫ్రెండ్స్ చూడండి, ఇంకా చింతపండు పోయలేదు, ఎంత కలర్ఫుల్గా వచ్చింది సాంబారు, మంచి స్మెల్ వస్తుంది, తినాలనిపిస్తుంది సంగటి కన్నా అన్నం కన్నా వేసుకుని. మీరు ఒక టైం ఇట్లా చేసి చూడండి, అప్పుడు కమెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్ ఎట్లుంటుంది అనేసి. ఫ్రెండ్స్ చూడండి, చింతపండు పోస్తాను కొంచెం. ఫ్రెండ్స్ కొత్తిమీరకు అప్పుడే మసాలా కొంచెం చేసినాము, ఇప్పుడు కొంచెంగా చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఒక పొంగు వచ్చింది, క్లీన్గా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు దించేసి పోపు పెడతాము. మేము తిరుగుబాత అంటాము కర్ణాటక స్టైల్లో. కొంచెం కొంచెం ఆంధ్ర భాష నేర్చుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్. పోపు పెడతాము ఇప్పుడు ఫ్రెండ్స్. పోపు పెడతాము చూడండి, ఒక మూడు స్పూన్లు నూనె,
జీలకర్ర
సాసులు,
ఇక్కడ
జీలకర్ర కొంచెం వేసామండి.
ఎర్రగడ్డలు,
వేసాను రెండు.
ఎర్రగడ్డలు కరపాకు కరపాకు ఎక్కువ. ఫ్రెండ్స్ చూడండి, తిరుగుబాత అయినా బాగా గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు వేసేద్దాం దాంట్లోకి.
యాక్చువల్గా మూత ఉంది.
ఫ్రెండ్స్ సాంబార్ ఎట్లుంది ఇప్పుడు ఆవాలు భోజనం వేస్తాము, ఆడ చెప్తాం టేస్ట్ ఎట్లుంది అని చెప్పేసిందే సాంబార్ గురించి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముల్లంగి సాంబార్ చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒక ట్రై చేసి కమెంట్స్లో పెట్టండి. మేము ఎట్లా చేసినామో ఆ రెసిపీ పెడతాం, ఫుల్ ఫుల్ వీడియో వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయాలా ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. అవును
చూశారు కదండి సాంబార్ ఎలా వచ్చింది అని చెప్పేసి. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు. ఎట్లుంది లక్ష్మమ్మ సాంబారు?
బాగుంది, బాగుంది అది.
ಚೆನ್ನಾಗೈತಣ್ಣ, ಸೂಪರ್ సూపర్.
సూపరా?
నిన్ను మెచ్చిపోకు.
నన్ను అత్త అత్తమ్మ అత్తమ్మ చేయండి అయితే.
రెండు అలా అమ్మాయి కూడా రాజుడు కడుకున్నది.
తినన్నా చాలా బాగా వచ్చిందండి సాంబారు.
మంచి లక్కీనా
చెప్.
మా వీడియో ఇష్టమైంది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లక్కీ.
Thank you so much friends, thank you friends. Comments కొంచెం రెసిపీలు అడుగుతూ ఉంటారు, ఖండితంగా పెడతాము. కానీ ఒక టూ త్రీ డేస్ లేట్ కావచ్చు మీరు అడిగినాక. ఖండితంగా మీరు ఏమేమి అడుగుతా ఉన్నారో మేము అన్ని రెసిపీస్ ట్రై చేసి పెడతాం. Thank you so much friends.